అలాగే యాక్టివిటీస్ తీసుకునేటప్పుడు మొట్టమొదటిసారిగా.
ముఖ్యంగా వుడా అనేది సిటీకి ఒక ఫేస్. అది వుడా ఎంత ఎఫెక్టివ్గా పనిచేస్తే సిటీ డెవలప్మెంట్తో పాటు అందరికీ పేరు కూడా అంత బాగా వస్తుంది. అయితే దురదృష్టం కొద్దీ గత కొద్ది రోజులుగా కూడా వుడా యొక్క పర్ఫార్మెన్స్ కానీ లేదా వర్క్ ప్రోగ్రెస్ కానీ సాటిస్ఫాక్టరీగా లేదనే విషయం మనందరికీ తెలిసిందే. దానికి కూడా ముఖ్య కారణం ఏంటంటే అధికారులు కూడా సరిగా ఇక్కడ పూర్తి స్థాయిలో లేకపోవటం. వైజాగ్లో ఎన్నో ఏళ్ల క్రితం స్టార్ట్ చేసిన ప్రాజెక్ట్స్ మన వుడా చిల్డ్రన్ థియేటర్ కావచ్చు, వైఎస్ఆర్ సెంట్రల్ పార్క్ కావచ్చు, వరల్డ్ తెలుగు ఫెడరేషన్ ఆధ్వర్యంలో కైలాసగిరి కొండపైన కట్టిస్తున్న ఒక మంచి కళాక్షేత్రం కావచ్చు, లేకపోతే హరిత హౌసింగ్ కావచ్చు, ఇట్లా ఎన్నో ప్రాజెక్ట్స్ కూడా కంప్లీట్ చేసుకోలేకపోయాం. కనీసం దాని మీద సమీక్ష కూడా అధికారులు చేసుకోలేకపోయారు. మరి దాంతోపాటు మిగతా వుడా చేయాల్సిన సర్వీసెస్ ఏదైతే లేఅవుట్స్ కావచ్చు, లేకపోతే మిగతా ప్లాన్ అప్రూవల్స్ కావచ్చు, ఇటువంటి అన్నింటికి సంబంధించి కూడా అబ్నార్మల్ డిలే కూడా అవుతున్న విషయం మన దృష్టికి వచ్చింది. వీటిలన్నింటి మీద కూడా మరి వీసీ కూడా కొత్తగా వచ్చారు కాబట్టి ఆయనతో కూడా క్లియర్గా ఒక డైరెక్షన్ ఇవ్వడం జరిగింది. ఎవరైతే అప్రూవల్ లేకుండా వుడా అప్రూవల్ అని చెప్పి చీట్ చేశారో అటువంటి వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటా ఉన్నాం.